హాయ్, నమస్తే అండి. నేను మీ లక్ష్మీ చౌదరిని. Welcome to Mishti Madhurimalu Telugu audio stories. ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you so much. కథలోకి వెళ్ళే ముందు వీడియోకి లైక్ చేయడం, హైప్ ఇవ్వడం మాత్రం మర్చిపోకండి యార్. మది కోరిన ప్రణయం పార్ట్ 70తో మీ ముందుకి వచ్చేసాను. నైని అద్వైత్ దగ్గరికి వచ్చి, నేను మీతో ఒక్క 10 నిమిషాలు మాట్లాడాలి, ఇప్పుడు టైం ఉందా మాట్లాడడానికి అని అడుగుతుంది. ఏం మాట్లాడాలి మంకీ అని అడుగుతాడు అద్వైత్. ప్లీజ్ ఒక్క 10 నిమిషాలు పర్సనల్గా మాట్లాడాలి అని అడుగుతుంది. పర్సనల్గా మాట్లాడాలా? ఏంటి విషయం? ఎవరినైనా ప్రేమిస్తున్నావా? నేను హెల్ప్ చేయాలా అని అడుగుతాడు అద్వైత్. ఒకసారి ఆ రూమ్లోకి వస్తావా అని అడుగుతుంది. హవ్వా, వయసులో ఉన్న ఒక అమ్మాయి వయసులో ఉన్న ఒక అబ్బాయిని అలా రూమ్లోకి వస్తావా అని అడగొచ్చా? ఎంత తప్పది, లెంపలేసుకో అంటాడు అద్వైత్. అద్వైత్ ప్లీజ్, నేనేంటో నీకు తెలుసు, మాట్లాడాలి అన్నాను. పోనీ గార్డెన్లోకి వెళ్దాం పద అని అంటుంది. వద్దులే, ఈ ఎండలో గార్డెన్లో కూర్చుంటే నా గ్లామర్ పోతుంది. ఇక్కడ ఇప్పుడు ఎవరూ లేరు కదా, మా చెల్లి బావ ఎప్పుడో సైడ్ అయిపోయారు, ఇక భూమి ఒక్కతే. తనని తన రూమ్లోకి వెళ్ళమని చెప్పేశాయి, ఇక్కడ మాట్లాడుకోవచ్చు అని అంటాడు అద్వైత్. అబ్బా, ఆడపిల్లని నేనే పిలుస్తుంటే నీకేంటయ్యా రావడానికి నొప్పి అని చేయి పట్టుకొని రూమ్లోకి లాక్కు వెళ్ళిపోతుంది నైని. కలికాలం ఆడపిల్లలు ఎంత ఫాస్ట్గా ఉన్నారు, అబ్బాయిల్ని రూముల్లో కూడా లాక్కొచ్చేస్తున్నారుగా. కానీ నేను అలాంటి వాడిని కాదమ్మా, నేను నా కాబోయే భార్యకు మాత్రమే సొంతమవుతాను. నీకు అలాంటి ఆలోచనలు ఏమైనా ఉంటే వదిలేసుకో అని బయటికి రాబోతున్న అద్వైతిని లాక్కు కూర్చోబెట్టి, ఏంటి ఎక్కువ చేస్తున్నావు? నేనేమైనా అలాంటి దాన్ని అనుకుంటున్నావా? నేనంటే ఫస్ట్ నుంచి నీకు చిన్న చూపే కదా అని అంటుంది నైని. ఇది ఇంకా బాగుందమ్మా, నేనేమైనా నిన్ను అన్నానా? సరదాగా ఏదైనా అంటే నువ్వు తిరిగి నన్ను అంటూనే ఉన్నావు. మళ్ళీ చిన్న చూపులు పెద్ద చూపులు అనే మాటలెందుకు? ఇంతకీ ఏం మాట్లాడాలి? త్వరగా చెప్తే బయటికి వెళ్తాను. ఎవరైనా చూస్తే నన్ను అపార్థం చేసుకుంటారు. అసలే పెళ్ళి కావాల్సిన వాడిని, అమ్మాయిలు దొరకట్లేదు ఈ మధ్యకాలంలో. నా క్యారెక్టర్కి డ్యామేజ్ వస్తే పెళ్ళవ్వడం కష్టం అని అంటాడు అద్వైత్. నీకేం తక్కువ బాబు, నువ్వు కావాలనుకుంటే వాలిపోయే వాళ్ళు చాలామంది ఉన్నారులే, నన్ను మాట్లాడనిస్తావా కొంచెం అని అంటుంది నైని. అప్పటికే భూమి, ఆద్య ఆ రూమ్ కిటికీ దగ్గరికి చేరి మాటలు వినడం మొదలు పెడతారు. విజయ్ దక్ష్ ఫోన్ చేయడంతో అక్కడికి వెళ్తాడు. అసలు నైని ఆలోచిస్తుంటే ఆద్య తోస్తుంది మాట్లాడతావా లేదా అని. అప్పుడే భూమి కూడా వచ్చి, ఇంకా ఆలస్యం చేయడం మంచిది కాదు, ముందు నీ మనసులో మాట చెప్పేశాయి అని అనడంతో ఏ రూమ్లోకి తీసుకువెళ్లాలో కూడా వాళ్ళే చెప్పి ఆ రూమ్ కిటికీ ఓపెన్ చేసి పెట్టుకుంటారు. మీరు కూడా నాతో ఉంటారా అని అడుగుతుంది నైని.
పక్కన నిలబడితే చాలా చండాలంగా ఉంటుంది. మేము కిటికీ దగ్గర నుంచి చూస్తూ ఉంటాంలే నీకు ధైర్యం కోసం, వెళ్ళు ముందు అని ముందుకి తోస్తారు తనని. ఇప్పుడు నైని ఆ కిటికీ వైపు చూసేసరికి చెప్పు అని ఆద్య భూమి ఒకేసారి ఎక్స్ప్రెషన్స్ ఇచ్చేసరికి చేతులు రెండు నలిపేసుకుంటూ అద్వైత్, ఇప్పుడు నేను చెప్పే విషయం నీకు నచ్చకపోతే కోప్పడొద్దు అని అంటుంది నైని. అమ్మా తల్లి, ముందు విషయం ఏంటో చెప్పు. అన్నిట్లో సూపర్ ఫాస్ట్గా ఉండే నువ్వు ఇప్పుడెందుకు అంత టెన్షన్ పడుతున్నావో నాకు అర్థం కావడం లేదు అని అంటాడు అద్వైత్. నాకు నువ్వంటే చాలా ఇష్టం. ఎంత ఇష్టం అంటే నా ప్రాణాలు నీ కోసం ఇచ్చే అంత ఇష్టం. ఎప్పటి నుంచి ఇష్టపడుతున్నాను అనేది చెప్పలేను, కానీ చాలా చాలా ఇష్టం. ఇష్టం కూడా కాదు, ప్రేమ. నేను నిన్ను ప్రేమిస్తున్నాను అద్వైత్ అని చెబుతుంది నైని. ఏంటి జోక్ చేస్తున్నావా అని అడుగుతాడు అద్వైత్. ఆ మాటకి తలెత్తి అద్వైత్ వైపు చూస్తుంది. మిట్ట మధ్యాహ్నం ఇలాంటి జోకులు వేయకమ్మా, ఇప్పుడే కడుపు నిండా తిన్నాను, బయటికి వచ్చేస్తుంది నీ జోక్కి అని అంటాడు అద్వైత్. వెంటనే అద్వైత్ షర్ట్ పట్టుకొని, నా మనసులో మాట నీకు చెబుతుంటే జోక్లా అనిపిస్తుందా? నేను చెప్పే మాటల్లో నిజాయితీ గ్రహించలేదా నువ్వు? అలాంటి విషయాల్లో జోక్ చేస్తారా ఎవరైనా అని కళ్ళల్లో నీళ్లు వచ్చేస్తుంటే అడుగుతుంది నైని. మరెప్పుడు నా మీద యుద్ధం ప్రకటించాలని చూసే నువ్వు ఇప్పుడు నేనంటే ప్రాణం అంటే జోక్లా అనిపించక నిజమని ఎలా అనిపిస్తుంది? నైని చేతులు విడిపించి అంటాడు. అదంతా నీతో సరదాగా చేస్తా, అలా అయినా నీతో మాట్లాడుతూ ఉండొచ్చు అని చేసే పనులు అవి అని అంటుంది బాధగా. ఇప్పుడు ఎందుకు ఏడుస్తున్నావు తల్లి? ఎవరైనా చూస్తే రూమ్లోకి తీసుకొచ్చి నేను నిన్నేదో చేశాను అనుకుంటారు, అవసరమా? ఇప్పుడేంటి, నువ్వు నన్ను ఇష్టపడుతున్నావు, ప్రేమిస్తున్నావు, నీ మనసులో మాట నువ్వు చెప్పావు. ఇప్పుడు నువ్వు నన్ను ప్రేమిస్తున్నావని నేను నిన్ను తిరిగి ప్రేమించాలా అని అడుగుతాడు అద్వైత్. అలా అని నేనేమి నిన్ను బలవంతం చేయడం లేదు, నా మనసులో మాట చెప్పాను. ఒకవేళ నీకు ఇష్టం లేకపోతే ఇక్కడితో ఈ విషయాన్ని వదిలేస్తాను అని కష్టంగా అంటుంది నైని. ఈ విషయాన్ని ఇక్కడితో వదిలేసి మూవ్ ఆన్ అవుతావా? ఇంకొకరిని పెళ్లి చేసుకుంటావా మరి? లేదంటే నేను ఒప్పుకోలేదని సూసైడ్ గట్రా ఏమైనా చేసుకుంటావా? లేదా డిప్రెషన్లోకి వెళ్ళిపోతావా అని అడుగుతాడు అద్వైత్. నేను అంత బలహీనురాలిని కాదు, అలా అని ఇంకొకరిని నా జీవితంలోకి ఆహ్వానించలేను. నువ్వు నన్ను ప్రేమించినంత మాత్రాన నేను నిన్ను మర్చిపోవాలని రూల్ లేదు కదా. నా ప్రేమ నిజమైనప్పుడు గుండెల్లో ఆ ప్రేమను దాచుకొని అలాగే బతికేస్తాను తప్ప ఇంకొకరికి అవకాశం ఇవ్వను అని అంటుంది నైని సూటిగా చూస్తూ.
అసలు అన్నయ్య మనసులో ఏముంది, ఎందుకలా మాట్లాడుతున్నాడు అని అంటుంది ఆద్య. భూమి మాత్రం అద్వైత్ వైపే చూస్తూ ఉండిపోతుంది. అద్వైత్ సార్ నోరు ఒకటి మాట్లాడుతుంటే కళ్ళు మాత్రం ఇంకేదో చెబుతున్నాయి అని అంటుంది. ఏం చెబుతున్నాయి అని అడుగుతుంది ఆద్య. అది అద్వైత్ సార్ చెప్పాలి అని అంటుంది భూమి. ఒక్క నిమిషం నైని కళ్ళల్లోకి చూసి, అయితే ఇప్పుడేంటంటావు? నేనంటే ఇష్టం అంటావు, నా కోసం జీవితాంతం ఒంటరిగా బతికేస్తాను అంటావు, కానీ మీ పేరెంట్స్ ఒప్పుకోవాలి కదా. అదంతా నీకెందుకు? నా పాటలేవో నేను పాడతాను. నేనంటే నీకు ఇష్టం లేదా? కనీసం నా ప్రపోజల్ గురించి ఆలోచించాలని కూడా అనిపించడం లేదా? ఇప్పుడే కాకపోయినా తర్వాతైనా నీ సమాధానం చెప్పొచ్చు కదా అని అంటుంది నైని. ఇందులో ఇంకా ఆలోచించడానికి తర్వాత చెప్పడానికి ఏముంది? ఎప్పుడుదప్పుడే తేల్చుకోవడం బెస్ట్. దీన్ని సాగదీయడం అవసరమా అని అంటాడు అద్వైత్. సారీ, నిన్ను ఇబ్బంది పెట్టి ఉంటే ఇప్పటికీ కూడా చెప్పకపోతే తర్వాత నేను తప్పు చేసిన దాన్ని అవుతానేమో అని నా మనసులో మాట మాత్రం చెప్పేశాను. మీకు నేనంటే ఇష్టం లేదని అర్థమైంది. ఇంకెప్పుడు మిమ్మల్ని ఇబ్బంది పెట్టను అని అక్కడి నుంచి నైని బయటికి రాబోతుంటే చేయి పట్టి ఆపేస్తాడు అద్వైత్. వెంటనే వెనక్కి తిరిగి అద్వైత్ వైపు ఆనందంగా చూస్తుంది. నిజంగానే నువ్వు నన్ను ప్రేమించావా అని అడుగుతాడు కళ్ళు చిన్నవి చేసి. ఎందుకు అన్నిసార్లు అడుగుతున్నావు? నేను చెప్పిన దాంట్లో కొంచెం కూడా నీకు నిజాయితీ కనిపించలేదా అని అడుగుతుంది ఏడ్చేస్తూ. ఇలా ఏడ్చేస్తూ మమ్మల్ని ఎమోషనల్ బ్లాక్మెయిల్ చేయాలనుకుంటారు ఎందుకు మీరు అని అడుగుతాడు అద్వైత్. సారీ, నీకు నా ప్రేమలో నిజాయితీ కనిపించలేదన్న బాధలో ఏడుపు వచ్చింది, అంతేకాని నా ఏడుపుతో మీ ప్రేమని పొందాలని నాకు లేదు. మీకు ఇష్టం లేనప్పుడు ఇంకిక్కడితో ఈ విషయాన్ని వదిలేయండి. చెయ్యి వదిలితే నేను వెళ్తాను అని అంటుంది నైని. వెళ్దూలే, తొందరెందుకు? అయితే ఇప్పుడేమంటావు? నన్ను ప్రేమిస్తున్నావు, పెళ్లి చేసుకోవాలి అనుకుంటున్నావు అంతేగా అని నైని చుట్టూ తిరుగుతూ, చూడడానికి బాగానే ఉన్నావు, అప్పుడప్పుడు మెంటల్ తప్ప గుణంలో కూడా మంచిదానివే, అర్థం చేసుకునే మనస్తత్వం ఉంది, పైగా నేనంటే ప్రాణాలిచ్చేంత ప్రేమ ఉంది అంటున్నావు. మా నాన్నమ్మ ఎప్పుడూ చెబుతూ ఉంటుంది, మనం ప్రేమించే వాళ్ళకన్నా మనల్ని ప్రేమించే వాళ్ళ దగ్గర మనం చాలా సంతోషంగా ఉంటామని. మరి నీ దగ్గర నేను సంతోషంగా ఉంటానా అని అడుగుతాడు అద్వైత్. నైని అర్థం కాకుండా చూస్తుంటే, ఎలాగో ఒక వయసు వచ్చాక పెళ్లి చేసుకోవాలి, మనక ఈ ప్రేమలు పెద్దగా ఎక్కువ, ఎప్పటినుంచో తెలిసిన అమ్మాయివి, నీ గురించి పూర్తిగా తెలుసు, పైగా నన్ను ఇష్టపడుతున్నావు, ఆ పెళ్లి చేసుకునేదేదో నిన్ను చేసుకుంటే నేను సంతోషంగా ఉంటానేమో కదా, ఉంటాను కదా, లేదంటే రాక్షసులా నన్ను సాధించుకు తింటావా అని అడుగుతాడు అద్వైత్.
అంటే అంటే నన్ను నన్ను అని నోటి మీద చేయి వేసుకుని ఏడుస్తూ పెళ్లి చేసుకోవడం మీకు ఇష్టమేనా అని అడుగుతుంది చిన్నగా. ఏదో నన్ను ఇష్టపడుతున్నావు కదా, నా కోసం కన్నీళ్ళు కూడా కారుస్తున్నావు. ఒక ఆడపిల్లని ఏడిపించడం మా ఇంట వంట లేదు. అందుకే నేను కాదంటే జీవితాంతం పెళ్ళి పెటాకులు లేకుండా లేడీ దేవదాసులాగా మిగిలిపోతావు కదా, ఆ పాపం నాకెందుకమ్మా, అందుకే ఈ జన్మకి నిన్ను నా భార్యగా చేసుకుంటాలే అని అద్వైత్ అంటుంటే ఏడుపు నవ్వుతో పాటు ఏది కరెక్ట్గా చెప్పవా అని అద్వైత్ గుండెల మీద కొడుతూ వెంటనే గట్టిగా హత్తుకుపోతుంది నైని. భూమి, అన్నయ్య ఏం చెప్పాడే అని అర్థం కాక తల గోక్కుంటూ ఆద్య అడుగుతుంటే ఇంకరా నువ్వు అని కిటికీ దగ్గరికి వేసేసి ఆద్యని తీసుకొని అక్కడి నుంచి పక్కకి వెళ్ళిపోతుంది భూమి. చెప్పవే, వాడిప్పుడు పెళ్లి చేసుకుంటానంటున్నాడు అంటే ప్రేమించలేదా అని అడుగుతుంది. ప్రేమించకపోతే ఏ, పెళ్ళైతే చేసుకుంటానన్నాడుగా, నైని ప్రపోజల్ని యాక్సెప్ట్ చేశారు మీ అన్నయ్య, అంతవరకు సంతోషించు అని అద్వైత్ సార్ బాగా ఆడుకుంటున్నారుగా నైనిని అని మనసులో అనుకుంటుంది భూమి. తనని హత్తుకుపోయిన నైని ఏడుస్తుంటే పెళ్లి చేసుకుంటా అన్నాగా, ఇంకా ఎందుకు ఈ శోకాలు, నేనేదో చేసినట్టు అని అంటాడు నైని చుట్టూ చేతులు బిగించి. కష్టంగా పెళ్లి చేసుకుంటావా, ఇష్టంగా కాదా అని అడుగుతుంది ఎక్కిళ్ళు పెడుతూ. కష్టంగా చేసుకోవాల్సిన అవసరం నాకేంటి, చూడ్డానికి బాగానే ఉన్నావుగా, నా పక్కన సరిపోతావులే, ఇష్టంగానే చేసుకుంటాను అని అంటాడు నవ్వుతూ. నిజంగా నన్ను పెళ్లి చేసుకోవడానికి నీకు ఇష్టమే కదా అని అంటుంది అద్వైత్ కళ్ళల్లోకి చూస్తూ. పెళ్ళి ఇప్పుడే కాదమ్మాయి, టైం ఉంది, ఇంకా 2 ఏళ్ళు ఆగాలి అని అంటాడు అద్వైత్. ఇప్పుడే అని నేను అనలేదుగా అని అంటుంది. సరే సరే నన్ను వదులు, ఇంకాసేపు ఇలాగే ఉంటే తేడాలు వచ్చేస్తాయి అని అంటాడు అద్వైత్. నైని తనని వదిలి వెనక్కి జరుగుతూ thank you so much అని అంటుంది. ఎందుకో అంటాడు ఐబ్రో రైస్ చేస్తూ. నన్ను యాక్సెప్ట్ చేసినందుకు. ఓకే ఓకే, ఏదో వీక్ మూమెంట్లో నీ కన్నీళ్లు చూసి యాక్సెప్ట్ చేసేసానులే, ఒకసారి మాట ఇచ్చాక వెనక్కి తీసుకోవడం ఈ అద్వైత్ చరిత్రలోనే లేదుగా, ఈ జన్మకి ఇలా కానిద్దాం అని అంటాడు నవ్వుతూ. నైని ఆనందంగా అద్వైత్ బుగ్గ మీద గట్టిగా ముద్దు పెట్టేసి ఆ రూమ్లో నుంచి బయటికి పరుగున వచ్చేస్తుంది. తన ఆనందాన్ని తన స్నేహితులతో పంచుకోవాలని వాళ్ళ కోసం చూస్తుంది. గార్డెన్లో ఒక బల్ల మీద కూర్చున్న ఇద్దరినీ చూసి పరుగున వెళ్ళి ఇద్దరినీ కలిపి హత్తుకుంటుంది. బయటికి వచ్చిన అద్వైత్ ఇద్దరినీ కలిపి హత్తుకున్న నైనిని చూసి నవ్వుకుంటూ వెళ్ళిపోతాడు. చాలు చాలమ్మా, మమ్మల్ని కాదు హత్తుకోవాల్సింది మా అన్నయ్యని, అంత తొందరగా వదిలేసావేంటి అని అడుగుతుంది ఆద్య నవ్వుతూ. తనని పూర్తిగా కన్ఫ్యూజన్లో పడేశారు అద్వైత్ సార్. మరి తను మాత్రం ఏం చేస్తుంది, ఏదో పెళ్లి చేసుకోవాల్సిన అవసరం ఉంది కాబట్టి తన ప్రపోజల్ ఒప్పుకున్నట్లుగా అన్నారు అద్వైత్ సార్ అని నవ్వుతూ అంటుంది భూమి.
తను నన్ను ఎంత కన్ఫ్యూజన్లో పడేసినా నాకేం బాధ లేదు భూమి. ఎందుకంటే నేను తనని ప్రేమించాను. అయినా కూడా తనని సరిగ్గా అర్థం చేసుకోలేకపోయాను. నీ విషయంలో తనని మిస్అండర్స్టాండింగ్ చేసుకున్నాను కదా. అంత ప్రేమించిన నేనే తప్పుగా తనని అర్థం చేసుకున్నప్పుడు తను నన్ను ఆటాడుకున్నా నేనేం ఫీల్ అవ్వలేదు. ఇష్టం లేకుండా పెళ్లి చేసుకోవడానికి ఎందుకు ఒప్పుకుంటాడు తను? నేనంటే ఇష్టమే, అది తన కళ్ళల్లో చూస్తే నాకు అర్థమైంది. కాకపోతే ఇష్టం వరకే ఉందా, ప్రేమ కూడా ఉందా అనేది తెలుసుకోవాలి నెమ్మదిగా అని అంటుంది నైని. అవన్నీ తెలుసుకోవడానికి చాలా టైం ఉందిలే. మొత్తానికి నీ లైన్ క్లియర్ అయింది, పట్టాలెక్కింది మీ జత. పెద్దవాళ్ళు కూడా ఏమీ అభ్యంతరం చెప్పరు. ఇక ఈ పాప పట్టాలెక్కడానికి ఎన్ని రోజులు పడుతుందో. కొంచెం మా దక్షన్నయ్యని భయంతో కాకుండా ఇష్టంతో చూడమ్మా, అప్పుడు ఆటోమేటిక్గా మా అన్న మీద నీకు కూడా ఫీలింగ్స్ మొదలవుతాయి అని ఆద్య అనగానే, మళ్ళీ మొదలు పెట్టావా అని కోపంగా భూమి అడిగేసరికి, నువ్వు కొట్టినా తిట్టినా ఏం చేసినా నీ విషయంలో నేను ఫిక్స్ అయ్యా. నువ్వు మా పెద్దొదినివి, ఇది మా చిన్నొదిన, ముగ్గురం కలిసి అంటే ఇంకా హ్యాపీగా ఉంటుంది కదా. అందులో ట్విస్ట్ ఏంటంటే మా ఇద్దరికంటే నువ్వు చిన్నదానివి, కానీ పెద్ద పోస్టులోకి వెళ్తావు, మళ్ళీ పెద్దొదినిగా. ఎవరో బయట అమ్మాయి వస్తే అంత బాగోదు అని సాగదీస్తూ అంటుంది ఆద్య. ఇంకా మీరు పొండి, నేను చదువుకోవాలి అని అంటూ అక్కడి నుంచి భూమి లేచి లోపలికి వచ్చేస్తుంది. ఆద్య పక్కన నైని కూర్చొని, భూమి ఎంత తొందరగా తన ఫీలింగ్స్ని బయట పెడుతుందని నేను అనుకోవడం లేదు. తన మనసులో ఉన్న బాధంతా పోతే తప్ప తన ఫీలింగ్స్ బయటికి రావు. ఇన్ని సంవత్సరాలుగా మనం బెస్ట్ ఫ్రెండ్స్గా మారిన తన బాధ మనతో కూడా చెప్పుకోవడం లేదంటే ఏదో భయంకరమైన బాధ ఉంది తన గుండెల్లో. ఆ బాధనంతా తీసేయాలి, అప్పుడే తనకి మిగతా వాటి మీద ఇంట్రెస్ట్ వస్తుంది అంటుంది నైని. అలా అని మనం చూస్తూ కూర్చుంటే అవదు. వీలైనంత వరకు దక్షన్నయ్యకి తను దగ్గరగా ఉండేలా చూడాలి. మన పని ఇంకదే. సరే పద, తన బుర్ర కాసేపు తిందామని లోపలికి వచ్చి భూమి పక్కన చేరి ఏదో ఒకటి అంటూ భూమికి కోపం తెప్పించి కాలక్షేపం చేసేస్తుంది ఆద్య. నవ్వుకుంటూ వచ్చిన అద్వైతిని చూసి, ఏంట్రా మొహం వెలిగిపోతుంది అని అడుగుతాడు విజయ్. ఏమీ లేదులే అని అంటాడు అద్వైత్. తమ్ముడి మొహంలో ఆనందం చూసి ఏంటి అని కళ్ళెగరేస్తాడు దక్ష్. తర్వాత చెబుతాలే అన్నట్లు సైగ చేస్తాడు అద్వైత్. ఇన్ని సంవత్సరాలు ఆహా పుట్టిన దగ్గర నుంచి మీతోనే ఉంటున్నా, కానీ మీ అన్నదమ్ముల సైగలు మాత్రం నాకు అర్థం కావురా. నాకు కూడా తెలియని సీక్రెట్స్ మెయింటైన్ చేస్తారు. అసలు ఒక్కొక్కసారి నన్ను మీరు బావగా ఫ్రెండ్గా చూస్తున్నారా లేదా పరాయివాడిగా చూస్తున్నారా అని అనిపిస్తుంది అని విజయ్ మొహం ముడుచుకుంటాడు. పరాయివాడిలా చూస్తే మా చెల్లిని నీకెందుకు ఇవ్వాలనుకుంటాం అని అంటారు ఇద్దరు ఒకేసారి. మరేం మాట్లాడుకుంటారా కళ్ళతోనే సీక్రెట్స్, అవి నువ్వే తెలుసుకోవాలి అని నవ్వుతూ అని, ముందు నీ పెళ్లి చేసేద్దాం అనుకుంటున్నాం, అప్పుడు మేం కూడా పెళ్లి చేసుకోవచ్చుగా అంటాడు అద్వైత్ నవ్వుతూ.
నేను ఇంకా 2 ఏళ్ళు పెళ్లి చేసుకోకూడదు అనుకున్నాను. మీకు అంత కంగారుగా ఉంటే చెప్పండి, మీకు పెళ్ళిళ్ళు చేస్తాం. ముందు తమరి కోసం చకోరీ పక్షిలా ఎదురు చూస్తున్న నైని బాధ ఏంటో చూడొచ్చుగా అని అంటాడు విజయ్. ఇప్పటిదాకా అదే చూసొచ్చానులే అని నవ్వుతూ అనగానే అంటే అని అంటాడు విజయ్ ఆశ్చర్యంగా. పాప నాకు ప్రపోజ్ చేసింది అని అంటాడు అద్వైత్. దుర్మార్గులురా మీరిద్దరూ, అస్సలు బయటపడరు కదా. నువ్వు నైనీని ఇష్టపడుతున్నావని నాకు తెలుసు, కానీ తను ప్రపోజ్ చేసే వరకు తనని ఏడిపిస్తూనే ఉన్నావు. ఈయన గారు భూమి విషయంలో ఎక్స్ట్రా కేర్ తీసుకుంటారు. ఏదైనా అడిగితే సమాధానం ఉండదు. పోనీ మనం ఊహించడానికి కూడా దొరకడు. ఇంతకీ ఇప్పుడైనా తిన్నగా సమాధానం చెప్పావా, అడ్డదిడ్డంగానే చెప్పావా అని అడుగుతాడు విజయ్. నా స్టైల్లోనే చెప్పానులే అని అద్వైత్ అనగానే, వాళ్ళంతట వాళ్ళు వచ్చి ప్రపోజ్ చేస్తుంటే మీకు వాళ్ళు చులకనగా కనిపిస్తున్నారు కదా, మేము అమ్మాయిలకి చాలా రెస్పెక్ట్ ఇస్తాం, చులకనగా చూడం అని అంటాడు అద్వైత్. మరెందుకురా తనతో ఆడుకున్నావు అడుగుతాడు విజయ్. ఎంత ఆడుకున్నా పెళ్ళికి ముందు వరకే బావా, పెళ్ళయ్యాక వాళ్ళు మనల్ని ఆడిస్తారు. ఇది జగమెరిగిన సత్యం. దొరికిన అవకాశాన్ని అస్సలు మనం వదలకూడదు కదా. తర్వాత ఎలాగూ వాళ్ళని బాధ పెట్టలేం, వాళ్ళు బాధపడితే మనం చూస్తూ ఉండలేం అని అంటాడు అద్వైత్. అయితే నేను కూడా మీ చెల్లితో ఆడుకుంటే అని విజయ్ అనగానే కాళ్ళు చేతులు విరగదీసి వీల్ చైర్కి పరిమితం చేస్తామని ఇద్దరు అన్నదమ్ములు ఒకేసారి అనేసరికి, మీరైతే ఆడుకోవచ్చు, నేను మాత్రం ఆడుకోకూడదు, ఇదెక్కడ న్యాయంరా అని అడుగుతాడు విజయ్. మా చెల్లి కళ్ళమ్మటి ఏ విషయంలో అయినా కన్నీళ్లు వచ్చాయా, నీ గురించి మేము ఆలోచించాల్సి వస్తుంది, అది గుర్తుపెట్టుకో అని అంటారు ఇద్దరు. ఎహే పొండి, నేను పోతున్నా, నాకే వార్నింగ్ ఇస్తున్నారు, కనీసం బావాని రెస్పెక్ట్ కూడా లేదు మీ ఇద్దరికి, నేను హర్ట్ అయ్యాను అని అక్కడి నుంచి వెళ్ళిపోతాడు విజయ్. నువ్వెందుకు వెళ్తున్నావో మాకు తెలుసులే, నా చెల్లి బిజీగా ఉంది, ఇప్పుడు నీకు దొరకదు అని అరుస్తాడు అద్వైత్. దక్ష్ వర్క్ చేసుకుంటూ ఉంటాడు నవ్వుకుంటూ. ఫైనల్లీ నైని ఓపెన్ అయింది అన్నయ్య అని అంటాడు అద్వైత్. కంగ్రాచ్యులేషన్స్ అంటాడు దక్ష్. ఆడుకోకూడదు అనుకున్నాను కానీ అంత ప్రేమించింది నన్ను, కానీ భూమి విషయంలో నన్ను మిస్అండర్స్టాండింగ్ చేసుకుంది కదా, అందుకే కొద్ది రోజులు తనతో ఆడుకోవాలి అనుకుంటున్నాను అని అంటాడు అద్వైత్. భూమి విషయంలో నువ్వు తీసుకున్న కేరింగ్కి ఎవరైనా అలాగే ఆలోచిస్తారులే, నేనే నీ మనసులో భూమి ఉందేమోనని ఒక నిమిషం అనుకోలేదా? అలాగే తను అనుకోవడంలో తప్పేముంది, మరీ ఎక్కువ బాధ పెట్టకు అని చెబుతాడు దక్ష్.
అది సరే కానీ నాతో ఏదో చెప్పాలన్నావు, ఇప్పుడు మనిద్దరమే ఉన్నాం కదా, చెప్పొచ్చు కదా, రేపటిదాకా ఆగడం కష్టమన్నయ్యా అని అంటాడు అద్వైత్. ఇప్పుడు కాదులే, రేపు మనం బయటికి వెళ్దాం, ఇంట్లో ఆ విషయాలు మాట్లాడుకోవడం కరెక్ట్ కాదు అని అంటాడు దక్ష్. సరే అయితే రేపు నువ్వేం చెప్తావని ఆలోచిస్తూ కాసేపు నిద్రపోతా అని అక్కడి నుంచి లేచి వెళ్ళిపోతాడు అద్వైత్. కథ కొనసాగుతుంది. మరి దక్ష్ అద్వైత్కి విషయం చెప్పాక అద్వైత్ రియాక్షన్ ఎలా ఉంటుందో చూడాలి అంటే ఫాలో అయిపోండి. సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేసి కథ నచ్చితే మరికొంతమందికి షేర్ చేయండి. Thanks for watching and listening this video.